Eluru నగరంలోని న్యూ జనరేషన్ హై స్కూల్ ప్రాంగణంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. గురువారం జరిగిన ఈ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో విద్యార్థుల చదువుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం తల్లికి వందనం కార్యక్రమంలో విద్యార్థులు తల్లి పాదాలను నీళ్లతో కడిగి చదువులలో రాణిస్తామని తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారికి స్కూల్ డైరెక్టర్ ఎన్ఆర్కే ప్రసాద్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల పట్ల తల్లిదండ్రుల పర్యవేక్షణ తప్పకుండా ఉండాలని, వారి నడవడికలపై అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. విద్యార్థులకు చదువులో బాగా రాణించాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా సెల్ ఫోన్ను వారికి దూరంగా ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బేబీ మేడం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Come on, come on, song. Red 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 Simi Rich Madhura. తల్లులను గౌరవించాలి. నెక్ బాగా ఇంట్లో ఇర్రెస్పెక్టివ్ గా ఉంటూ నువ్వెవరివి నాకు చెప్పడానికి, నువ్వు నాకు చెప్పొచ్చావా, చాలా చాలా చెప్పావని మూర్ఖత్వం అనేది చేయి. పిల్లలు చిన్నారులు చిన్నప్పుడు తల్లి కడుపులో ఉన్నప్పుడు మీకు తెలియని విషయాలన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత తల్లి నేర్పింది కదా. కనుక తల్లికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇక్కడ షో చేయడానికి ఇది పెట్టలేదు ఈ ప్రోగ్రాం. రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది ముఖ్యమైన ఏంటంటే తల్లికి
వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
వెరీ గుడ్.
కోట్ల సంపదే అందించిన చెప్తేనే దొరకదమ్మా.
తల్లి రుణం తీర్చుకోవడం చాలా కష్టం. మాటతో వాళ్ళు దీవించండి, ఆశీర్వదించండి. మీ భయభక్తులు వాళ్ళు పెరుగుతారు, మీ ఆశీర్వాదాలు పిల్లలకు ఉంటాయి. ఇది చాలా గొప్ప విషయం. ఇది ఇలాంటి అద్భుతమైన అవకాశం
చూసి బాధే
ఇవ్వండి.
నడిచేటి
ఆయమ్మ కూడా రావాలి, రాహేలు కూడా రావాలి. రాహేలు కూర్చో, మీ పిల్లలు పాదాభివందనం చేస్తారు.
వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
పిల్లలు అలాగే ఉంచేయండి, ప్లేట్లు చెంబులు అలా ఉంచేయండి.
సంపదే అందించిన నువ్వు చెప్తేనే దొరకదమ్మా.
Parents please come out.
నా రక్తమే
Start program. Get the blessing, get the blessing. Very good.
వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మెచ్చునా.
Clap, clap.
నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా.
Very good. Yes,
నడిచే
ఇంతేనమ్మా, వాకిల్లో నిలిచింది వాస్తవమా?
okay.
ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, పచ్చగా ఈ రోజు నాదేనమ్మా, భావాలు ఉల్లాస తోరణమాయెనమ్మా,
చక్కని ఆశీర్వాదాలు ఇవ్వండి. మీ నిండైన ఆశీర్వాదాలు ఇవ్వండి. మీ బిడ్డల శ్రేయస్సు కోరుకుని మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి.
కంటి చెంపల్లోనూ సంతోష ఛాయలమ్మా.
భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడూ కూడా మీకు దగ్గరగానే ఉండేటట్టు చేయండి.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే,
బిడ్డల ఆశీర్వాదాలతో పైకి ఎదగడం, భవిష్యత్తులో మంచి పేరు తీసుకురావడం
ఈ నిజము చూసే కాలం ఇప్పుడు కదలను.
న్యూ జనరేషన్ ప్రాంగణంలో నుంచే మొదలవ్వాలి. క్షమించండి, దగ్గర తీసుకుని క్షమించండి. మీరు మీ తల్లులను క్షమించండి. చిన్నారులు చిట్టి తల్లుల్ని మీ దీవెనతో మీ కుడి చేతితో దీవించి ఆశీర్వదించండి. God bless you, my dear children. మళ్ళీ రాదు. మీ చిన్నారులు ఉంటే కనుక మీరు వచ్చేయండి తొందరగా. ఫాస్ట్.
కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల
తల్లి ప్రేమ అంటే తల్లి ప్రేమనే చూపిస్తుంటుంది.
పగలన రాత్రిన జాగారాలు, సుఖమే మెట్టహారాలు.
Very good. Come on. Yes. Come on, come on, come on, boys. అందరూ మగ మగోడే, మగ పిల్లలే. పెట్టండి ఒక్కొక్కరికి దవడ పేలిపోవాలి. మాట వినాలి.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
అరే హార్ట్ఫుల్గా ఉండండి రా, మనస్ఫూర్తిగా కడగండి కాళ్ళు.
కోట్ల సంపదే నువ్విచ్చే ప్రేమ.
మీ బరువులు మోస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు అనడానికి ఆయన దగ్గర ఉన్న మిగిలింది కోపమే. Yes. Come on, come on, come on, come on. Give them big hand. విద్యార్థులు అభినందిస్తున్నారు, పిల్లలు అభినందిస్తున్నారు తండ్రిని. తండ్రికి అవకాశం దక్కింది న్యూ జనరేషన్ స్కూల్లో. నాన్న నీ పిలుపు నాకు బ్రతుకునిస్తుంది, నాన్న నీ చేతులు నాకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎక్కడ లేని ప్రేమతో నేను ఉప్పొంగిపోతాను. నాన్న నీ ప్రేమ నాకు కావాలి. అందరూ లేచి నిలబడి తండ్రుల్ని కౌగిలించుకోండి, హగ్ ఇవ్వండి, అన్నీ మర్చిపోండి.
ప్రయత్నించాను.
Come on, forget all the things.
బాధని ఎమోషన్ని ఎప్పటికీ
Your emotions will disappear.
ఎందుకంటే
Wonderful moment. It is really and wonderful moment.
ఈ బాధ ఎప్పటికీ.
ఇక్కడ నాన్న కానీ అమ్మ కానీ ఎవరైనా లేకపోతే నేను ఉన్నాను రండి. ఇక్కడ ఎవరికైనా అమ్మ కానీ తాడు తగులుతుంది. Slow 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 slow, come on come on come on, balloon very good. ఇవ్వండి. ఫస్ట్ సూపర్. తల్లి కూతురుని one two three start. Slow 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 slow, come on come on, balloon balloon balloon. ఓ కొట్టు కొట్టు కొట్టు. గెలుపు ముఖ్యం కాదు, మోసామా లేదా ముఖ్యం. అంటే ఎంత స్పీడ్ ఉంది వెళ్ళగలరా కూతురు కోసం? Class
Okay sir.
Okay.
Okay sir. Sir sir ఒకసారి sir. Okay sir. Okay sir. Sir sir ఒకసారి. Madam madam madam. Okay sir.
ఇక్కడ కాంపిటీషన్ అంటే దాని అర్థం ఏంటంటే ఇవ్వాలి చేతులు.
Sir madam.
God bless you sir. కూర్చోబెట్టినా సరే క్లాస్ ఫస్ట్ వచ్చే స్టూడెంట్సే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మనకి మంచి పేరు తీసుకొచ్చే పిల్లలు ఉన్నారు. మీరేం దిగులు పడవద్దు, మిమ్మల్ని మోస్తారు. చదువులోనే కాదు అన్ని విధాలు మిమ్మల్ని మోస్తారు. భవిష్యత్తులో వారు ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం మీరు చూస్తారు.
బ్యాడ్ ఒప్పించండి. రెండో చెప్పండి. ఒక్క పేరెంట్ లేచి చెప్పండి. ఎంత అలా కూర్చొని చూస్తున్నారు? ఎవరికి మాటలు లేవండి స్కూల్ గురించి చెప్పడానికి. చెప్పండి వచ్చి.
మన దగ్గర ఉంటారు, అందరూ బాగుంటారు. సంతోషంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. చాలా ప్రోగ్రాం పెట్టారు, చాలా సంతోషంగా ఉంది. నాకు మంచి హ్యాపీగా ఉందండి. చాలా thanks అండి.
అసలు ఈ సంవత్సరం మా ఇద్దరు పిల్లల్ని ఇక్కడి నుంచి, అంటే స్టడీ పరంగా కాదు, నేను నాకు తీసుకురావడం లాంగ్ అయిపోతుందని వాళ్ళని స్కూల్ నుంచి మార్పించి వేరే స్కూల్కి వేద్దామని చెప్పి అనుకున్నాను. మా పిల్లలతో కూడా చెప్పాను. కానీ మా పిల్లలు ఏమన్నారంటే, నాన్న వద్దు, ఈ స్కూల్లో టీచర్స్ నాకు బాగా చెప్తున్నారు, చదువు అది కానీ క్రమశిక్షణ కానీ, వాళ్ళకి అర్థమయ్యేటట్టు సబ్జెక్టులు ఏదైనా డౌట్లు ఉన్నా సరే బాగా చెప్తున్నారు, వేరే స్కూల్కి వెళ్తే చెప్తారో చెప్పరో, ఆ స్టడీ డిస్టర్బెన్స్ అవుతుంది, లేదు నేను ఆ స్కూల్లో చదువుతానంటే నేను మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ మాట ప్రకారం బాగా చెప్తారని ఈ స్కూల్లో నేను జాయిన్ చేయడం మళ్ళీ జరిగిందండి. కానీ చాలా బాగుందండి, మా పిల్లలు మట్టుకు చాలా డిసిప్లిన్గా ఉంటున్నారు, నేను దానికి హ్యాపీ.
సాధ్యమైనంత వరకు ఫోన్లని దూరం చేయాలి. అంటే మా పిల్ల కూడా అదే కాకపోతే చెప్తున్నాను, చాలా వరకు దూరం చేస్తున్నాం. అలాగే ఇంకోటి ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్ కూడా అండి. మన చిన్నప్పుడు ఎప్పుడైనా ఉన్నాయి నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, పానీపూరీలు, పిజ్జాలు, బర్గర్లు. ఇప్పుడు ఏంటంటే పిల్లలు అడుగుతున్నారని చెప్పి
చాలా మంది చాలా మంది పిల్లలు సాయంకాలం చూస్తే పానీపూరి బల్లుల దగ్గరే నూడిల్స్ అని, ఫ్రైడ్ రైస్ అని, ఇవన్నీ కూడా వాటిని కూడా మనం కంట్రోల్ చేయలేము. ఎందుకంటే బయట ఫుడ్ అనేది ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసామో అప్పుడే వాళ్ళ ఆరోగ్యం కూడా, వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటది, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే
అని ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్ అని, ఆటలు, అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. సో ఎప్పుడు ఉండేవి. కానీ మీ పిల్లల యొక్క భవిష్యత్తును ఎలా ఉంది, తీర్చిదిద్దామా లేదా అని తెలుసుకోవాలి అంటే స్కూల్లో కలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సందడి ఏ పెళ్లిలోనూ జరగదు, అలాగే ఏ విందులోనూ జరగదు. మీ చిన్న మీ చిన్నారుల ఆనందం మీ కళ్ళంతా చూడాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం ఇది. సో రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ కూడా తల్లికి వందనం అనే కార్యక్రమంలో అందరికీ కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ప్రభుత్వం సంక్షేమ పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. సాధించిన విజయాలు మీరు చూశారు. అదేవిధంగా మీ చిన్నారుల భవిష్యత్తులో ముందు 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 ఇంకా గొప్పవారిగా తీర్చిదిద్దాలని మేము తీసుకునే ప్రతి కార్యక్రమంలో పాలిభాగస్తులు కావాలని మీ తల్లిదండ్రులందరినీ కూడా స్నేహపూర్వకంగా మేము కోరుకుంటున్నాం. Thank you very much. Thank you. Friend పాడవదు, బాగానే ఉంటుంది. కానీ మాట్లాడే విధానం నలుగురిలో ఏమే మీ నాన్న ఉన్నాడా అంటారు. బయట వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి ఏ మీ నాన్న ఉన్నాడా అన్నాడు, ఉన్నాడా లోపల ఉన్నాడు వెళ్ళే అని వీళ్ళు చెప్తారు సమాధానం. ఇదే డిసిప్లిన్ అండి. అంటే ఈ విధానం కాకుండా మా నాన్నగారు ఉన్నారు అంకుల్, లోపల కూర్చున్నారు అంకుల్, రండి అంకుల్ కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా, ఇలా చక్కని సంబోధిస్తే ఎంతో బాగుంటుంది వాళ్ళకి. సో అటువంటి మంచి డిసిప్లిన్ టీచర్స్ మీరు మీ చిన్నారులకి గదుల్లో అలాంటి మంచి క్రమశిక్షణతో నేర్పించండి. వాళ్ళు నేర్చుకుంటారు, నేర్చుకునే స్థితిలోనే ఉన్నారు కదా. సో ఎక్కడ అంటే మన ఇంటికి వచ్చిన వారు మనం గౌరవించితే మంచి గౌరవం ఉంటుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.
Address Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.